Tirupati ఫిల్మ్ సొసైటీ ఆధ్వర్యంలో ఈ నెల పదవ తేదీ మూడో సోమవారంను పురస్కరించుకొని స్థానిక రామచంద్ర పుష్కరిణి వద్ద సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకు కార్తీక కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని Tirupati film society chairman Venugopal Reddy తెలిపారు. Tirupati press club మంగళవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
Tirupati ఫిల్మ్ సొసైటీ సమర్పించు మూడు వందల యాభై ఏడు కార్యక్రమం తిరుమల tirupati దేవస్థానములు హిందూ ధర్మ ప్రచార పరిషత్ సహకారంతో Tirupati ఫిల్మ్ సొసైటీ పదకొండవ కార్య కార్యక్రమం కోటి దీప మహోత్సవం నిర్వహిస్తుంది. గత పది సంవత్సరాల నుంచి ఈ కోటి దీప మహోత్సవాన్ని Tirupati ఫిల్మ్ సొసైటీ నిర్వహిస్తుంది. Tirupati లోక కళ్యాణార్థము దేశం సుభిక్షంగా ఉండాలా, ప్రజలందరూ బాగుండాలా, వాళ్ళందరికీ ఆయురాలు ఐశ్వర్యాలు సకల శుభాలు ఇవ్వాలా అని చెప్పి అనే ఉద్దేశంతో Tirupati ఫిల్మ్ సొసైటీ ఇది పదకొండవ సంవత్సరం, పది సంవత్సరాలు పూర్తి చేసుకున్నాము కోటి దీప మహోత్సవాన్ని. పదకొండవ సంవత్సరంలో ఇప్పుడు కోటి కార్తీక దీప మహోత్సవాన్ని నిర్వహిస్తున్నాము Tirupati ఫిల్మ్ సొసైటీ. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసే Tirupati ప్రజలందరూ కూడా వచ్చి మిగిలిన విషయాలు సెక్రటరీ.
Tirupati ఫిల్మ్ సొసైటీ మూడు వందల యాభై ఏడవ కార్యక్రమంలో కోటి దీప మహోత్సవాన్ని రాయలసీమలోనే ప్రప్రథమంగా పెట్టి ఒక దశాబ్దం అంటే పది సంవత్సరాలు గడిచి పదకొండవ పదకొండవ కోటి దీప మహోత్సవం చేస్తున్నాం. ముఖ్యంగా ఇది కార్తీక సోమవారం సాయంత్రం పదవ తారీఖు నాలుగు నలభై ఐదు నిమిషాలకి గణపతి పూజతో మొదలయ్యి మరి గణపతి పూజ, హోమాలు, అలాగే మరి ముఖ్యంగా ఆ రోజు ఉచితంగానే అన్ని ఏర్పాటు చేస్తున్నాం. అయితే భక్తులకు మనం ఏంటంటే మన సంస్థకి, మన Tirupati ఫిల్మ్ సొసైటీలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి తిరుమల tirupati దేవస్థానము, అలాగే మరి ధర్మ ప్రచార పరిషత్తో పాటు అనేక మంది భక్తులు సహకరిస్తూ ఉన్నారు. వారందరికీ కూడా ప్రత్యేక పాసులు కూడా నిర్వహిస్తూ జరుగుతుంది. అలాగే మిగిలిన పాసులు కూడా ఫ్రీగా ఇస్తున్నాము. ఫ్రీగా పొందిన వాళ్ళు పాసుకి ఇద్దరండి, అంటే భార్య భర్తలు ఇద్దరు కలిపి ఒక దీపమే వెలిగించాలండి. ఎందుకంటే చాలా మంది ఏం చేస్తున్నారంటే వచ్చేసి చాలా మంది చేస్తున్నారు.